Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మనం ఏ కర్రీస్ చేసినా కూడా కొంచెం ఉల్లిపాయలు అనేటివి ఎక్కువగా వేసి ఫ్రై చేసినట్టయితే కర్రీ అనేది కొంచెం టేస్టీగా అవుతుంది. నేనైతే ఈరోజు బీరకాయ కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అయితే ఆనియన్స్ చక్కగా వేసేసి ఫ్రై చేశాను. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పసుపు వేసి ఫ్రై చేశాను. తర్వాత వచ్చేసి ఇందులోకి పొట్టు తీసేసి చక్కగా చిన్నగా కట్ చేసిన బీరకాయలు వేసేసి ఫ్రై చేశాను. మనం చేదు అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. బీరకాయలు కొన్ని చేదుగా వస్తాయి కాబట్టి. అయితే మనం బీరకాయ కర్రీని స్పెషల్గా చేసుకోవాలంటే ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని పాలు అయితే వేసుకోవాలి. మిల్క్ వేసినట్టయితే టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు సిమ్లో ఉంచి ఉడికించుకోవాలి. తర్వాత మనం మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు, కారము, అదేవిధంగా కొంచెం నువ్వుల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. మనం నువ్వులను ఏదో ఒక రకంగా మనం డైలీ వారీగా వంటల్లోకి వాడుతూ ఉండాలి. ఎందుకంటే పిల్లలకి చాలా మంచిది నువ్వుల పొడి అనేది. అదేవిధంగా కొంచెం ఒక రెండు స్పూన్లంత షుగరు, ధనియా పౌడర్ వేసి టోటల్గా మిక్స్ చేశాను. నువ్వుల పొడి వేయటం వల్ల కొంచెం గ్రేవీ గ్రేవీగా కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మనం వేడివేడి అన్నంలోకి ఈ కర్రీ పెట్టుకొని తిన్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంటి ముందరైతే మందారం పూలు అయితే చాలా చక్కగా అయ్యాయి. వాటిని చట్నీ చేద్దామని ఒక బౌల్ తీసుకొని అందులోకి కొంచెం ధనియాలు, పప్పులు, అదేవిధంగా ఎర్రమిర్చి వేసి ఫ్రై చేశాను. తర్వాత ఈ పువ్వులన్నింటినీ రెక్కలుగా తీసేసి చక్కగా కడిగి ఆ తాలింపులో వేశాను. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత కొంచెం చల్లారబెట్టుకోవాలి. మందారం పూలు అనేది హెల్త్కి చాలా మంచిది. మనం తలకి పెట్టుకుంటూ ఉంటాము, కొబ్బరి నూనెలో వేసుకుంటూ ఉంటాం, కానీ చట్నీ అయితే చాలా మటుకు చేసుకోరు. మేమైతే ఈ సీజన్లో అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాము. దీంట్లోకి కొన్ని వెల్లుల్లి వేసేసి ఉప్పు, అదేవిధంగా చక్కెర వేసేసి కొంచెం నానబెట్టిన చింతపండు వేసేసి మిక్సీ చేసుకోవాలి. ఇందులోకి చింతపండు నానబెట్టిన నీళ్ళను వేసి మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసి కొంచెం తాలింపు వేసుకున్నట్టయితే ఎంతో టేస్టీ అయిన మందారం పూల చట్నీ అయితే రెడీ అయిపోయినట్టే. ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.